అసలు బీజేపీని అప్పుడెందుకు తిట్టారు, ఇప్పుడెందుకు పొత్తు పెట్టుకుంటున్నారు అని చంద్రబాబును ఉద్దేశించి ప్రశ్నించారు వైసీపీ ఎమ్మెల్యే Vellampalli Srinivas. అవకాశవాద రాజకీయాలు చేసే బాబు రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారిపోతారంటూ మండిపడ్డారాయన. జగన్ని చూసి భయపడి పొత్తులు పెట్టుకుంటున్నారన్న వెల్లంపల్లి ఎవరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఏపీలో గెలిచేది వైసీపీయే అన్నారు.
చంద్రబాబు నాయుడు ఎంత దిగజారుతాడంటే రాజకీయాల కోసం దేనికైనా దిగజారుతాడు. ఇదే చంద్రబాబు నాయుడు 2019 ఎన్నికల ముందు ఏ విధంగా మాట్లాడాడు నరేంద్ర మోడీ గారి గురించి, వ్యక్తిగతంగా వారి కుటుంబం గురించి కూడా మాట్లాడాడు. అమిత్ షా మీద చెప్పులేయించాడు. అదే నరేంద్ర మోడీ వస్తే బెలూన్స్ ఎగరేశాడు, బ్లాక్ బెలూన్స్ ఎగరేశాడు. అదేవిధంగా ఇదే పవన్ కళ్యాణ్ గారు పాచిపోయిన లడ్డూలు అన్నారు. మరి ఈరోజు అదే బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ఎందుకు వెంపర్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయం, గెలవలేరని చెప్పని భయం. ఎందుకంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి ప్రయాణం చేసి చూశారు, వాళ్ళ వల్ల కాల. ఇప్పుడు బీజేపీని కలుపుతున్నారు, అది కూడా ఏం చేయలేరు. ఈరోజు 175 నియోజకవర్గాల్లో బలమైన పార్టీగా, ప్రజల్లో మద్దతు కలిగిన పార్టీగా, 175కి 175 గెలిచే పార్టీగా మా పార్టీ ఉంది, మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కానీ అవకాశవాద రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు. అటువంటి అవకాశవాద రాజకీయాలే పెట్టుకుంటున్నాడు. ఏం పెట్టుకున్నా కానీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంతమందితో పెట్టుకున్నా ఇక్కడ గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే, ఇక్కడ ఎగిరేది వైఎస్ఆర్.
ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకుంటున్నారని విమర్శించారు సిపిఎం నేత బాబురావు. ఏపీకి కేంద్రం అన్యాయం చేసిందని గతంలో ధర్మదీక్షలు చేసిన బాబు ఇప్పుడు ఎలా పొత్తు పెట్టుకుంటారంటూ ప్రశ్నించారు. రెండుసార్లు గెలిచిన మోదీ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని అమ్మేస్తానంటున్నారు. మూడోసారి గెలిస్తే ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తారా అంటూ మండిపడ్డారు బాబురావు.
తెలుగుదేశం, జనసేన బీజేపీతో జతకట్టి పోటీ చేయటం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ద్రోహం చేయటం తప్ప ఇంకోటి కాదు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో ధర్మదీక్షలు చేశారు బీజేపీ మీద, హోదా ఇవ్వనందుకు, రాష్ట్రాన్ని మోసం చేసినందుకు. 5 ఏళ్లలో ఎవరు మారారు? బీజేపీ అయినా మారిందా? ఆంధ్రాకైనా న్యాయం చేసిందా? ఎందుకు మీరు ఇవాళ కుమ్మక్కవుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో కుస్తీ పడతారు, ఢిల్లీలోకి వెళ్ళి దోస్తీ చేస్తున్నారు. దీంట్లో ఏం తేడా ఉంది?